Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, నేను వారితో చేయు నిబంధన ఇది, నీ మీదనున్న నా ఆత్మయు నేను నీ నోట నుంచిన మాటలను నీ నోట నుండి నీ పిల్లలు నోట నుండి నీ పిల్లల పిల్లల నోట నుండి ఈ కాలం మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవు అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇన్ జీసస్ నేమ్ ఆమెన్. ఎంత శ్రేష్టమైన వాగ్దానం అండి. దేవుడు సెలవిస్తున్నాడు ఏమని అంటే, నీ మీద నుంచిన ఆత్మను, నీ నోట నుంచిన మాటలను నీ మీద మాత్రమే కాదు, నీ బిడ్డల బిడ్డల మీద కూడా నేను కుమ్మరిస్తాను, ఇస్తాను అంటున్నాడు. దేవుని ఆత్మచేత నింపబడ్డం, దేవుని మాటలు మన నోట ఉండడం అది గొప్ప బహు ఆశీర్వాదం కదా. ఈ లోకంలో అన్ని ఆశీర్వాదాల కన్నా శ్రేష్టమైన ఆశీర్వాదం ఏంటి అంటే దేవుని దేవుని చేత రక్షింపబడ్డం, దేవుని ఆత్మ చేత నింపబడ్డం, దేవుని వాక్కు మన నోట ఉండడం. దేవుడు తన ఆత్మచేత మనల్ని నింపి మన నోట ఆయన మాటను ఉంచడం మాత్రమే కాక మన పిల్లల పిల్లల మీద కూడా తన ఆత్మను కుమ్మరిస్తాడంట. ఎప్పుడు ఎప్పుడు ఈ విషయాన్ని చేస్తాడు అంటే పై వచనంలో ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, తిరుగుబాటు చేయుట మాని మల్లు కొనిన వారి యొద్దకును విమోచకుడు వచ్చును. యేసుక్రీస్తు మీద తిరుగుబాటు చేయకుండా దేవుని మాటకు మనం లోబడితే, దేవుడు ఒకటి చెప్తే మనం ఇంకోటి చేసేవారిగా కాదు, ప్రశ్నించేవారిగా కాదు. దేవుని మాటలకి ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు? పలుమార్లు దేవునికి తిరుగుబాటు చేశారంట. మనం కూడా ఇశ్రాయేలు ప్రజల వలె తిరుగుబాటు చేస్తే కనాను దేశాన్ని, వాగ్దానపు దేశాన్ని స్వతంత్రించుకోలేము ఇశ్రాయేలు ప్రజల వలె. మనం తిరుగుబాటు చేయుట మాని దేవుని వైపు మళ్ళిన ఎడల దేవుడు ఖచ్చితంగా దేవుని ఆత్మ మన మీద మాత్రమే కాక మన బిడ్డల బిడ్డల మీద కూడా కుమ్మరిస్తానంటున్నాడు. ఈరోజు దేవుని చేత ఆశీర్వదించబడిన నీవు, దేవుని మేలులతో నింపబడుతున్న నీవు, నీతో పాటే ఆ యొక్క ఆశీర్వాదాలు ముగింపు అయిపోకూడదు. కానీ అవి నీ బిడ్డల బిడ్డలకి తరతరాలకి ఆశీర్వాదంగా ఉండాలి అంటే మొదటిగా నీవు దేవుని వైపు మళ్ళాలి, తిరుగుబాటు మానాలి. నీ బిడ్డలకు కూడా అదే విషయాన్ని నేర్పించి నువ్వు నడిపించినట్లయితే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ బిడ్డల బిడ్డలు తరతరాలని కూడా దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. తన ఆత్మ చేత నిన్ను, నీ కుటుంబాన్ని కూడా నింపుతాడు. అటువంటి గొప్ప కృప దేవునికి లోబడి ఉండి దేవుని వైపు మళ్ళీ దేవునికి ఇష్టంగా బ్రతికే కృప, తద్వారా దేవుడిచ్చే ఆత్మను పొందుకొని దేవుని కొరకు సాక్షులుగా జీవించే కృప ప్రభువు ఎల్లప్పుడూ నీకు మరియు నాకు దయచేయునుగాక. ఆమెన్.